పరవాడ మండల స్థానిక వైసీపీ పార్టీ కార్యాలయంలో అన్యాయానికి గురవుతున్న వైసీపీ కార్యకర్తల కోసం వైసీపీ కాంగ్రెస్ పార్టీ రూపొందించిన డిజిటల్ బుక్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి మాడుగుల మరియు పాయకరావుపేట నియోజకవర్గ పరిశీలకులు పైల శ్రీనివాసరావు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో అదీప్ రాజ్ మాట్లాడుతూ కార్యకర్తలపై జరుగుతున్న దాడులను పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గుర్తించి వారికి మనోధైర్యం ఇవ్వటానికి డిజిటల్ బుక్ ను ప్రారంభించారు. ప్రతి ఒక్క కార్యకర్తకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ డిజిటల్ బుక్ లో వారిపై జరిగిన అన్యాయాలను నమోదు చేసుకుంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి తగు న్యాయం జరుగుతోందన్నారు.
మన వాళ్ళు ఏదో వచ్చేసారు, రెండు ఫోన్లు వచ్చినాయి, రెండు ఫోన్లు.
నమస్కారం. మరి ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించేటువంటి కార్యక్రమంలో భాగంగా వాళ్ళ పరవాడలో నాతో పాటు పాల్గొన్నటువంటి పెద్దలు, రాష్ట్ర కార్యదర్శి పాయకరావుపేట మరియు మరియు మాడుగుల నియోజకవర్గ పరిశీలకులు పైలా శ్రీనివాసరావు గారికి, మండల పార్టీ అధ్యక్షులు సోదరులు కోన రామారావు గారికి, పెద్దలు సీనియర్ నాయకులు జిల్లా అనకాపల్లి జిల్లా అధికార ప్రతినిధి చుక్కా రామనాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు పరవాడ మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు పెద్దలు వెన్నెల అప్పారావు గారికి, అదేవిధంగా చేయాలి అనుకుంటే ప్రజలకు మేలు చేయాలనుకుంటే మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేటువంటి కార్యక్రమం చేయండి. ఇవి చేయకుండా ఈ రోజుకి కూడా దౌర్జన్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద వాళ్ళని హింసిస్తూ అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాం. ఖచ్చితంగా ఇవాళ మీరు చేసేటువంటి ప్రతి ఒక్క చర్యకి కూడా ప్రతిచర్య ఉంటుంది. మీరు ఏ రకంగా అయితే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని మీరు హింసిస్తున్నారో, అక్రమ కేసులు బనాయిస్తున్నారో వాటన్నిటిని కూడా పొందుపరిచేటువంటి ఈ యాప్ పేరే డిజిటల్ బుక్. ఏదైతే ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా ఒక భరోసానిచ్చేటువంటి విధంగా, ఎవరికైనా ఒక కార్యకర్తకి మీద అక్రమ కేసు బనాయిస్తే వెంటనే ఆ కార్యకర్త ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయొచ్చు. ఎంటర్ చేయగానే ఓటీపీ వస్తుంది. ఆ టూ ఆ ఓటీపీ ఎంటర్ ఎంటర్ చేయగానే వాళ్ళకి ఏ రకంగా అన్యాయం జరిగింది, ఏ అధికారుల వల్ల అన్యాయం జరిగింది, ఏ నాయకుల వల్ల అన్యాయం జరిగింది, ఆ ఎఫ్ఐఆర్ కాపీతో పాటు ప్రతి ఒక్కటి కూడా అందుకు అందులో పొందుపరిచేటువంటి అవకాశం కల్పించారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు విడుదలైన నిమిషం నుంచి కూడా మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేస్తూ, అక్రమ కేసులు బనాయిస్తూ భయభ్రాంతులు చేస్తున్నటువంటి సందర్భాలు మనం ఎన్నో కానీ ఎన్నో చూసాం. వాళ్ళు ఎప్పుడూ లేనటువంటి విధంగా సుమారుగా రెండు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని హతమార్చినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం చూసాం నడి రోడ్డు మీద కత్తులతో నరికేటువంటి పరిస్థితులు కూడా చూసాం. అంతేకాకుండా సుమారుగా ఆరు వందల యాభై నుంచి ఏడు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీదుగా భౌతికంగా దాడులు చేయడం చూసాం. రెండు వేల ఐదు వందల పైచిలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద అక్రమ కేసులు బలాయించి ఎప్పుడూ లేనటువంటి విధంగా సోషల్ మీడియాలో ఏదైనా ఇది తప్పు అని చెప్పి ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమంగా కేసులు బనాయించడం, వాళ్ళని అన్ని రకాలుగా హింసించేటువంటి కార్యక్రమాలు మనం చూస్తాం. కానీ మీరు మాత్రం దౌర్జన్యాలు, దుర్మార్గాలు చేసుకుని ఇష్టానుసారంగా ఇవాళ దాచుకో దోచుకో అనేటువంటి విధంగా మీరు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒకవేళ ఎవరైతే విక్టిమ్ ఇవాళ దెబ్బ తగిలినాడు, ఒక సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత దెబ్బ తగ్గిపోయి ఓన్లీ అని చెప్పి మర్చిపోయినా వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం మర్చిపోదు. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఇబ్బంది పడ్డారో ఆ కార్యకర్తలందరికీ కూడా న్యాయం జరిగేటువంటి విధంగా, ఆ ప్రజలందరికీ న్యాయం జరిగేటువంటి విధంగా, ఎవరైతే వాళ్ళకి అన్యాయం చేశారో వాళ్ళందరినీ కూడా ఎక్కడున్నా సరే వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి చట్టపరంగా వాళ్ళందరినీ చట్టం ముందు నిలబెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ న్యాయం చేసేటువంటి విధంగా ఒక భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమమే మరి ఈ డిజిటల్ బుక్ యాప్. దీన్ని మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఇరవై నాలుగో తారీఖున, ఈ నెల ఇరవై నాలుగో తారీఖున విజయవాడలో మరి పెద్దలు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకుల నాయకత్వం అందరి సమక్షంలో కూడా అవాళ దాన్ని ప్రారంభించడం జరిగింది. మరి దాంట్లో మన దగ్గర నుంచి సమన్వయకర్తగా నేను, మరి పరిశీలకులుగా మరి పైల శ్రీనివాసరావు గారు కూడా దానికి కూడా హాజరు కావడం జరిగింది. మరి జిల్లా వ్యాప్తంగా అమర్నాథ్ గారు, బొడ్డేటి ప్రసాద్ గారి నాయకత్వంలో కూడా ఈ యాప్ని ప్రారంభించడం జరిగింది. నిన్న నియోజకవర్గ స్థాయిలో కూడా మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం విజయవంతం చేసుకున్నాం. బొడ్డేటి ప్రసాద్ గారు కూడా రావడం జరిగింది. అలాగే మా పరిశీలకులు దిలీప్ గారు, పైల్ శ్రీని గారు అందరూ కూడా ఉన్నారు. ఈ రోజు మరి మండల స్థాయిలో మన పరవాడ మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేస్తున్నాం. ప్రతి గ్రామ స్థాయిలోని ప్రతి కార్యకర్తకి కూడా ఈ క్యూఆర్ కోడ్ అనేటువంటి అందుబాటులో ఉండే విధంగా గ్రామ స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు దీన్ని లాంచింగ్ చేసేటువంటి కార్యక్రమం కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి మరి ఇంత తక్కువ సమయంలో పిలిచినప్పటికీ కూడా విచ్చేసి దీన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.